నమస్తే అండి.
ఈరోజు మీరు ఒక మహాధర్నా నిర్వహించారు. అయితే ఈ ధర్నాకు సంబంధించిన కొన్ని మీరు చెప్పగలరా?
డెఫినెట్గా చెప్పగలనండి.
ఈరోజు మీరు ఒక వైఎస్ఆర్సిపి కార్యకర్తగా ధర్నాలో పాల్గొన్నారా, లేదా బీసీ మహిళగా పాల్గొన్నారా, లేదా రాజమండ్రి పౌరురాలుగా పాల్గొన్నారా?
నేను ఖచ్చితంగా రాజమండ్రి పౌరురాలిగానే పాల్గొన్నాను.
అటువంటప్పుడు మరి మీరు బీసీ కండువా ఎందుకు వేసుకున్నట్టు ధర్నాలో?
అదంటే మరి ఆర్ కృష్ణయ్య గారు నాకు జాతీయ అధ్యక్షుడు ఒక గౌరవప్రదమైన నమ్మకాన్ని ఉంచి నాకు ఒక పదవి ఇచ్చారు కాబట్టి నేను ఒక బీసీ కండువాని కూడా గౌరవిస్తూ నేను దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది ధర్నాలో.
అసలు మీ యొక్క డిమాండ్స్, ప్రధాన డిమాండ్స్ ఏంటి?
ప్రథమైన డిమాండ్స్ అంటే మరి గోదావరి వాటర్ ప్రజలకు స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పేపర్ మిల్లు ఇప్పుడు కూడా మరి విశ్వేశ్వరరెడ్డి గారు రెండు పదహారు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆ పెద్ద ఆయన, పెద్ద వయసు, అంత పెద్ద వయసు కూడా ఆయన ఆలోచించకుండా తన ప్రాణత్యాగానికైనా వెనుకాడనమ్మా, నేను ప్రజలకు మంచినీళ్ళు ఇస్తే బాగుంటది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన అడుగుజాడల్లో కూడా మేము నడిచి నిజమే కదా, ఇది కరెక్టే కదా, మరి ప్రజలందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం అన్న ఉద్దేశంతో ఈ ధర్నాకి నేను సిద్ధపడ్డాను. అలాగే మరి మా యొక్క డిమాండ్స్ ఏమీ లేవు, ఏంటంటే స్వచ్ఛమైన మంచినీళ్ళు ఇస్తే చాలు. నెక్స్ట్ మరి పేపర్ మిల్లు అధికారులు దిగొచ్చి ఒక పైప్ లైన్ మరి ధవళేశ్వరం ఆనకట్ట డౌన్కి కలిపితే బాగుంటుందని మా ఉద్దేశం. అలాగే ప్రజలందరూ బాగుంటే మనం అందరం బాగుంటాం కదా అనే ఉద్దేశంతో నేను దీనికి సిద్ధపడడం జరిగింది.
ఇక మీరు ఇక్కడ ఈ రోజు ధర్నాకు సంబంధించి కావచ్చు, జనరల్గా కావచ్చు, ఇప్పుడు ప్రజల కోసం అని అంటున్నారు. అసలు పేపర్ ఇన్ని సంవత్సరాలుగా ఎవరో చేయలేని దీక్ష టీకే విశ్వేశ్వరరెడ్డి గారు చేస్తున్నారన్నారు, బాగానే ఉంది. ఆయనకి స్పందన ఎలా ఉంది?
స్పందన అయితే మధ్య అన్ని పార్టీలు కూడా ఆయనకి పూర్తి మద్దతు వహించింది. ఆఖరి ఈమె జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంతోషంగా దానికి స్వీకరించారు. అలాగే మరి విశ్వేశ్వరరెడ్డి గారు వేలాది మంది వచ్చి సంతకాల సేకరణ కూడా జరుగుతుంది. ఒక పక్క ఒక పక్క దీక్షలో కూర్చున్నారు. మా వంతు ఉడతా భక్తిగా ఏదో చేయాలి అని చెప్పి మేము రాజమండ్రి ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు వీళ్ళ పేపర్ మిల్ వాళ్ళు స్పందిస్తారని మీకు నమ్మకం ఉందా?
ఖచ్చితంగా స్పందిస్తారు అని మేము అనుకుంటున్నాం, మాకు నమ్మకం ఉంది. ఒకవేళ స్పందించలేని పక్షంలో మీకు పేపర్ ముందు పేపర్ మిల్లు సాక్షిగానే నేను నా వాయిస్ చెప్పడం కూడా జరిగింది.
ప్రాణత్యాగానికైనా సిద్ధం అని అన్నారు మీరు. ఎందుకోసం ఇటు పార్టీ కోసమా, లేకపోతే విశ్వేశ్వరరెడ్డి గారికి మద్దతు తెలియజేయడం కోసమా, లేదా మరేదైనా కారణమా?
ఖచ్చితంగా పార్టీ పరంగా కూడా కాదు, ఇలా విశ్వేశ్వరరెడ్డి గారి పరంగా కూడా కాదు. నేను మన RAJAHMUNDRY ప్రజల కోసం, మన కోసం, మన భావితరాలు, మన పిల్లలు, మన భవిష్యత్తు బాగుండాలని, ఒక ప్రాణం పోతే పది మంది ప్రాణాలు నిలబెడుతుందనే ఆశయాలతో ముందున్నాను.
ఇప్పుడు మీరు వాళ్ళకి రెండు రోజులు టైం ఇచ్చారు, వాళ్ళకి అసలు ఏదైనా మెమోరాండం ఏమైనా ఇచ్చారా?
ఇచ్చాం, ఖచ్చితంగా ఇచ్చాము. అది మా దగ్గర ప్రూఫ్ ఉంది, వీడియో తీసుకున్నాము. ఖచ్చితంగా వస్తుందని ఆశిస్తున్నాం. రాలేని పక్షంలో నిజంగా నేను ఓపెన్గా చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నా ప్రాణం పోయినా పర్వాలేదు, ప్రజలు మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళ ఆరోగ్యం బాగుంటే RAJAHMUNDRY పది తరాలుగా మన పేరు చెప్పుకొని ఉంటుంది.
ఈ ఇష్యూ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళిందా?
వెళ్ళింది సార్, ఖచ్చితంగా వెళ్ళింది. ఆయన వాళ్ళని పిలిపించడం జరిగింది, డిస్కషన్ చేయడం జరిగింది. వాళ్ళల్లో ఇంకా మార్పు వస్తుందని మేము ఎదురు చూస్తూ ఉన్నాము. కానీ ఇంకా మాకు వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ రాక మేము ఈ రోజు ధర్నా చేయడం జరిగింది.
ఓకే, మీరు ఉదయం ధర్నాలో ఒక తుంపర్లా పడుతుంది పేపర్ మిల్ దగ్గర నుంచి వెళుతుంటే ఉదయం పూట అని అన్నారు, అది ఏంటది?
అది ఒక రసాయన పదార్థం అండి. అది ఆ రసాయనిక పదార్థాలు గాలిలో వెళ్ళి బయటికి వస్తుంది. అది అందరికీ తెలుసు, కానీ ఎవరు నోరు మెదపట్లేదు. ఇది నాకు మార్నింగ్ కూడా చెప్పాలి, ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి ప్రతి ఒక్కరికి కూడా అని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
సుమారు ఈరోజు ధర్నాలో ఎంతమంది పాల్గొని ఉండవచ్చు?
ఒక నాలుగు వందల మంది దాకా వచ్చారండి, మహిళలు అందరూ వచ్చారు.
ఈ యొక్క ధర్నా మీరు నిర్వహించారు, బాగుంది, సంతోషం. ఇక్కడ ఎంపీ లేకపోతే అందరూ కూడా మీ వాళ్లే. అటువంటప్పుడు పదమూడు రోజులు దీక్ష చేసే వరకు వీళ్ళంతా ఏం చేస్తున్నారు? ఎంతవరకు సంఘీభావం ప్రకటించారు? ఏదో వచ్చి మొక్కుబడిగా వచ్చి వెళ్ళిపోతున్నారా, లేదా మా RAJAHMUNDRY మాకు అని ఏమన్నా వీళ్ళ బాధ్యతగా ఉన్నారా?
లేదు లేదు, ఖచ్చితంగా వీళ్ళంతా మద్దతు ఉన్నారు, మాకు అయితే నమ్మకం ఉంది. మరి ఎంపీ మార్గాని భరత్ కానీ, జక్కంపూడి రాజా తమ్ముడు కానీ, అమ్మ విజయలక్ష్మి గారు కానీ అనేక రకాల మనసుల్లో ఏది లేకుండా, కల్మషం లేకుండా వాళ్ళు మాకు మద్దతు ఇవ్వడం కూడా జరిగింది.
మరి వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తే ఈ సమస్య అనేది ఎప్పుడో సాల్వ్ అయ్యేది కదా. మరి ఇన్ని రోజులు ఎందుకు ల్యాగ్ చేస్తున్నారు? కనీసం చర్చలకైనా పేపర్ మిల్ ఎందుకు రావట్లేదు?
వస్తారు, ఖచ్చితంగా వస్తారు. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, అధికారుల దృష్టికి కూడా వెళ్ళింది. మరి ఇంకా మనం వెయిట్ చేయాలి, పదహారు రోజులు అయింది కదా. ఇప్పుడు ఇచ్చాం కదా స్పందన ఎలా ఉందనేది రిటర్న్ వచ్చుద్ది, కంగారు పడండి. టూ టూ డేస్ ఆగుదాం, పోయిందేముంది.
మీ తదుపరి కార్యాచరణ?
తదుపరి కార్యాచరణ అంటే మరి కలెక్టర్ గారి దగ్గర స్పందనలో ఒక సుమారుగా సోమవారం ఐదు వందల మందితో వెళ్ళి వాళ్ళకి నేను వినతి పత్రం అందించడం జరుగుతుంది. అలాగే వెంటనే వెళ్ళి కమిషనర్ గారిని కూడా కలిసి మా యొక్క ఆ రోజే సోమవారం నాడు వెళ్ళి ఆ మహిళలందరం కలిపి వెళ్ళి ఆయనకు ఒక వినతి పత్రం అందజేస్తాము. అలాగే కూడా స్పందించలేని పక్షంలో మేము మళ్ళీ ధర్నాకు సిద్ధంగా ఉంటామని నేను చెప్తున్నాను. అలాగే ఎక్కడైనా తగ్గుతారో అని మీరు అనుకోవచ్చు, మేము తగ్గేదేలే. అలా వెళుతూనే ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ధర్నాన్ని ప్రజల మధ్యకి తీసుకెళ్తాము. కంపల్సరీ ప్రతి ఒక్కరికి తెలియపరుస్తాము. ప్రతి ఒక్కరు కూడా దీనికి మద్దతు ఉంది అనే ఇది మాకుంది ప్రజల మధ్యన.
ఫైనల్గా మీరు చెప్పదలుచుకున్నది ఏంటి?
మరి గత పదహారు రోజుల నుంచి మరి మహాధర్నాన్ని మేము పెట్ట పెట్టాము. అనేక చోట్ల పెట్టాము, మూడు నాలుగు చోట్ల పెట్టాము ప్రజలకు తెలియాలని. ఒకసారి ఆర్ఎంబి గెస్ట్ హౌస్ దగ్గర పెట్టాము, రెండోది మన పుష్పరా రేవు దగ్గర పెట్టాము, మూడోది ఒక కోట్లింగాల రేవు దగ్గర పెట్టాము, కోట్లింగాల రేవు దగ్గర పెట్టాము. అలా మూడు చోట్ల మా మారి ప్రజలకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అలాగే సంతకాల సేకరణ కూడా పుష్కరాల రేవు దగ్గర పెట్టాము, పెట్టి సంతకాల సేకరణ కూడా చేస్తున్నాము. ఆ వాళ్ళు యాజమాన్యం గట్టా దిగి రాకపోతే నేను ఖచ్చితంగా చెప్తున్నా, నా ప్రాణ త్యాగానికి నేను సిద్ధంగా ఉన్నానని హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు.